సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. మౌనం విలువ. శ్రీ పరమార్థానంద స్వామీజీ అనేక సందర్భాలలో ఆంగ్లంలో చేసిన ప్రసంగాలు వేదాంతిక్ స్నాక్స్ పేరిట పుస్తక రూపంలో ప్రచురింపబడ్డాయి. స్వామీజీ ఆదేశాల మేరకు ఆ ప్రసంగాల ఆధారంగా మా గురువులు శ్రీమతి మద్దూరి రాజ్యశ్రీ గారు VedantaJeevanaVidhanam పేరుతో తెలుగులోకి అనువదించారు. అందులోని ఒక అంశం అయిన మౌనం విలువ యొక్క సారాంశాన్ని క్లుప్తంగా వివరిస్తాను. మనం జీవితంలో లౌకికంగానూ ఆధ్యాత్మికంగానూ ఉన్నత శిఖరాలను అవరోహించటానికి ఎటువంటి అవరోధాలు కలగకూడదని ప్రార్థిస్తాం. జీవితంలో పైకి ఎదగటానికి భగవంతుని కృప ఉండి తీరాలి. అలాగే మన వంతు ప్రయత్నం కూడా ఉండాలి. మన జీవితం బాహ్య సంఘటనలు, మన ఆంతరస్థితుల మేలు కలయిక అని అర్థం చేసుకోవాలి. దీనికి ఉదాహరణ రామాయణంలోని శ్రీరాముని వనవాస ఘట్టం. పుత్రుని వియోగం శ్రీరాముని తల్లి అయిన కౌసల్యకే కాదు, లక్ష్మణుని తల్లి అయిన సుమిత్రకు కలిగింది. కానీ ఆ తల్లులు ఇద్దరూ ఆ సంఘటనను స్వీకరించిన తీరులోనూ స్పందించిన తీరులోనూ చాలా భేదం ఉంది. పుత్రవియోగాన్ని తట్టుకోలేకపోయింది కౌసల్య, ఆవేశపడిపోయింది. కాని సుమిత్ర నిండు గోదారిలా నిశ్చలంగా నిలిచింది. కౌసల్యను ఓదార్చింది. అడవిలో లక్ష్మణుడు ఎలా మెలగాలో సలహాలు ఇచ్చింది. ఈ సంఘటన బట్టి మనకి అర్థమయ్యేదేమిటి? మన జీవితాన్ని ప్రభావితం చేసేది బాహ్య సంఘటనలు, పరిస్థితులు మాత్రమే కాదు, మనం స్వీకరించే మన మనస్థితిని బట్టి కూడా. మీ సుఖదుఖాలు బాహ్య వస్తువుల మీద ఆధారపడి ఉన్నాయని మీరు భావిస్తే మీరు లౌకికంగా ఉన్నట్టు అర్థం. జీవితంలో ఎటువంటి ఆటుపోట్లు ఎదురైనా తట్టుకుని నిలబడితే మీకు ఆధ్యాత్మిక చింతన మెండుగా ఉన్నట్టు అర్థం. బాహ్య సంఘటనలు అనేకం ఉంటాయి. వాటిని అదుపులో పెట్టడం కష్టం. కానీ మీ మనసును అదుపులో పెట్టగలగడం చాలా తేలిక. మన శాస్త్రాలు మన అంతర్గత ఎదుగుదల గురించి, మన మనోనిగ్రహం గురించి నొక్కి వక్కానిస్తాయి. అంతర్గత శక్తిని పెంపొందించుకోవటం అంటే మనం చూసే ఈ జగత్తును, ఎదురయ్యే సంఘటనలను పరిపక్వత మనసుతో స్పందించాలి. ఈ అంతర్గత శక్తిని ఎలా పెంపొందించుకోవాలో శాస్త్రాలు నేర్పిస్తాయి. ఆ శక్తి అందరికీ ఉంది. ఆ శక్తిని పెంపొందించుకుంటే జీవితం అనూహ్యంగా మారుతుంది. ఆ ఆంతరిక శక్తి మౌనం.
మౌనం మనకు ఉన్న అనేక శక్తులలో చాలా శక్తివంతమైనది. మన ఋషులు, మునులు విజయవంతంగా ఈ శక్తిని వినియోగించుకుని మరింత మేధావులయ్యారు. నిజానికి మౌనం పేరు మన శాస్త్రాల నుంచి వచ్చిందే. మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉండడాన్ని మౌనం అంటారు. అది ముని పదం నుంచి వచ్చింది. మునే భావః మౌనం. మునులు వాడిన మౌన భావనను వాడటమే మౌనం. వారంతా ఈ మౌన శక్తిని అటు ఆంతర్గత ఎదుగుదలకు, ఇటు ఆధ్యాత్మిక జ్ఞానం పొందటానికి వాడారు. జ్ఞానికి ఇచ్చిన బిరుదుల్లో ఒకటి మౌని. మన ఆంతరిక ఎదుగుదలకు, మన చిత్తశుద్ధికి, మన పరిపక్వతకు, ఆధ్యాత్మిక ఎదుగుదలకు ఈ మౌనాన్ని సమర్థవంతంగా పాటించవచ్చు. ఈ మౌనం యొక్క విలువను గుర్తించి అంతర్గతంగా ఎదగాలి అని నిశ్చయం కనుక తీసుకుంటే మూడు ముఖ్యమైన సూత్రాలని ఆచరణలో పెట్టవచ్చు. మొదటిది, వివిక్త దేశ సేవిత్వం అరతిర్జన సంసది. అందరికీ సహజంగా నలుగురితో కలిసి జీవితాన్ని నవ్వుతూ తుల్లుతూ గడిపేయాలని ఉంటుంది. అందువల్ల అవసరం ఉన్నా లేకపోయినా ఎవరో ఒకరితో మాట్లాడుతూ ఉంటారు. దీన్ని జనసంసదిరతి అంటారు. ఈ జనారణ్యం నుంచి అప్పుడప్పుడు దూరంగా వెళ్ళండి. కొంత సమయాన్ని ఏకాంతంగా ఎవరూ పక్కన లేకుండా గడపటం నేర్చుకోండి అంటున్నాడు కృష్ణ పరమాత్మ. దీన్నే వివిక్త దేశ సేవిత్వం అంటున్నాడు. అంటే ఏకాంతం. ఏకాకీయత చిత్తాత్మ అంటుంది గీత. ఏకాకి అంటే ఒంటరిగా ఉండటమే కాదు, ఎవరితో మాట్లాడకుండా ఉండాలి. ఒంటరితనం అంటే పనిగట్టుకుని ఏ అరణ్యానికో పారిపోనవసరం లేదు. నలుగురి మధ్య ఉన్నా ఎక్కువ మాట్లాడకుండా ఉండొచ్చు. గ్రంథాలయాలకి వెళ్ళి నిశ్శబ్దాన్ని పాటించవచ్చు. ఒంటరిగా చాలా దూరం పక్కన తోడు ఎవరూ లేకుండా నడుచుకుంటూ వెళ్ళవచ్చు. సెల్ ఫోను లేకుండా గడపచ్చు. ఇలాంటి నిశ్శబ్దంతో కూడిన ఒంటరితనం చాలా అవసరం. ఇలా ఒంటరిగా నెలకొక్కసారైనా జనారణ్యం నుంచి దూరం జరిగితే మనం మన శరీరాలను బాహ్య వస్తువులుగా పరిశీలించటానికి వీలవుతుంది. మామూలుగా మనం ప్రపంచంలో వ్యవహారం నడుపుతున్నంతసేపు మనశ్శరీరాలని ప్రమాణాలుగా లేక పరికరాలుగా వాడతాం. ఒంటరిగా ఉన్నప్పుడు బాహ్య ప్రపంచాన్ని ప్రమేయంగా చూడం కాబట్టి మనశ్శరీరాలనే ప్రమేయంగా చూడగలుగుతాం. ఇలా చూడగలగాలి అంటే దానికి చాలా పరిపక్వత కావాలి. అలా చూడలేకపోతే అవి మనకు భారంగా మారి సమస్య అయి కూర్చుంటాయి.
ఒంటరితనం పట్టి పీడిస్తుంది. నిరాశ నిస్పృహలకు, మానసిక అలజడికి దారితీస్తుంది. దీనికి కారణం మనశ్శరీరాలను ప్రమేయంగా చూడాలనే భావ పరిపక్వత లేకపోవడమే. ఒంటరితనాన్ని చిరునవ్వుతో స్వీకరించగలిగితే పరిపక్వతను పెంపొందించుకోవాలి. అంటే ఒంటరితనం, నిశ్శబ్దం మనల్ని హఠాత్తుగా వచ్చి ముంచెత్తే లోపలే మనం ఈ నిశ్శబ్దంతో కూడిన ఒంటరితనాన్ని చేతులారా ఆహ్వానించగలగాలి. మనం కోరి ఆహ్వానిస్తే ఒంటరితనం ఆనందం. మన ప్రమేయం లేకుండా వచ్చి పడితే అది దుఃఖహేతువు. మొదటి అంశం, ఏకాంతంలో నిశ్శబ్దాన్ని పాటించండి. రెండవ అంశం, ఇతరుల చేత ఎక్కువగా మాట్లాడించండి. మీరు నలుగురి మధ్యలో ఉన్నప్పుడు ఇతరుల చేత ఎక్కువగా మాట్లాడించండి. మీరు వీలున్నంత తక్కువగా మాట్లాడండి. అప్పుడు మౌనశక్తిని సమర్థవంతంగా వినియోగించుకున్నట్టు అవుతుంది. నేను ఎక్కువ మాట్లాడను, వారు మాట్లాడేది నేను వింటాను అనే నిర్ణయం తీసుకోవాలి. దీని వలన కలిగే లాభాలు: మొదటిది, నిశ్శబ్దం పాటించటం. మనం ఎక్కువగా వింటున్నాము అంటే నిశ్శబ్దాన్ని పాటిస్తున్నట్టే, మౌనశక్తిని వినియోగిస్తున్నట్టే. Speech is silver, silence is gold అన్న సూత్రాన్ని పాటించటం వల్ల నలుగురిలో ఉన్న మౌనవ్రతాన్ని పాటించవచ్చు. 2, ఆనందాన్ని ఇవ్వటం. మనం ఎదుటివారి మాటలకి అడ్డుపడకుండా నిశ్శబ్దంగా వినటం వలన వారి ఆనందాలను మనతో పంచుకోగలిగే అవకాశాన్ని వారికి ఇస్తున్నాం. ప్రతివారికి వినటం కన్నా తమ అనుభవాలను పంచుకోవాలనే తపన ఎక్కువగా ఉంటుంది. వారిలో ఉన్న ఈ తపనని తీర్చిన వారం అవుతాం. ఆ విధంగా మనం మౌనశక్తిని పెంపొందించుకుంటే వారు ఆనందాన్ని అనుభవిస్తారు. డబల్ ధమాకా అన్నమాట. 3, సైకోథెరపీ చేయటం. కొంతమంది వారికి వచ్చిన కష్టాన్నో కలిగిన బాధను ఎవరితోనైనా పంచుకోవాలని ఉంటుంది. అలాంటి వారికి మన చెవిని ఇచ్చి శ్రద్ధగా వింటే చాలు. అదే వారికి మనం చేసే పెద్ద మేలు. మనం ఓపిగ్గా వింటే వారు కోరుకున్న దయాహృదయం చూపించినట్టే అవుతుంది. అదే వారి గాయానికి మనం రాసే మందు. మనకు తెలియకుండానే మనమిచ్చే గొప్ప సైకోథెరపీ. చాలామంది వాళ్ళ బాధలు చెప్పుకునేది మన నుంచి సలహా ఆశించి కాదు, ఓదార్పునిచ్చే భుజం మాత్రమే. సలహా ఇచ్చినా అందుకునేందుకు సిద్ధంగా ఉండరు. వారికి కావలసింది సానుభూతి. సానుభూతి చూపటం వేరు, సలహా ఇవ్వడం వేరు. ఓపిగ్గా వినటం ఉభయతారకం. మనకి మౌనశక్తి, ఇతరులకు ప్రయోజనం.
4. వినటం వల్ల నేర్చుకోవటం. మనం ఇతరుల అనుభవాలు వినటం వల్ల అవి చేదు అనుభవాలైనా ఆనందదాయకమైనవైనా ఎన్నో జీవిత పాఠాలు నేర్చుకోగలుగుతాం. ఇతరుల అనుభవాలు తెలుసుకోవటం వల్ల జీవితంలో ఎదురయ్యే అనేక సంఘర్షణల గురించి తెలుసుకోగలుగుతాం. అవి పరోక్షంగా మానసిక పరిపక్వత చెందటానికి ఉపయోగపడతాయి. ఎందరో స్వామీజీలు గృహస్థులకు మంచి సలహాలు ఎలా ఇవ్వగలుగుతున్నారు? ఎందరో గృహస్థులు వారి దగ్గరకి వచ్చి మనసు విప్పి చెప్పుకోవడం వల్ల, వీరు ఓపికగా శ్రద్ధగా మారు మాట్లాడకుండా వినటం వల్ల. 5. ఆత్మ నిగ్రహం పెంపొందించుకోవటం. ఆత్మ నిగ్రహం పాటించటానికి నోటిని మాట్లాడకుండా అదుపులో పెట్టుకోవటం అన్నిటికన్నా కష్టమైన సాధన. ఎదుటి వ్యక్తి మాట్లాడుతూ పోతూ ఉంటే అతనికి అడ్డుపడకుండా ఓపికగా వినటానికి ఆత్మ నిగ్రహం కావాలి. చెప్పినంత తేలిక కాదు. ఎవరైనా వారి అనుభవం గురించి చెప్పటం మొదలెట్టగానే మధ్యలో వారి ప్రతి వాక్యానికి అడ్డుపడతారు, లేదా ఎదుటి వ్యక్తి తన అభిప్రాయాన్ని వెలిబుచ్చగానే అతనితో ఏకీభవించక ఖండిస్తారు కొందరు. దానికి బదులు మన అభిప్రాయాన్ని పక్కకు పెట్టి అవతలి వ్యక్తి అభిప్రాయాన్ని విని చూడండి. ఖండించాలి అనే భావనతో కాకుండా తెలుసుకోవాలనే కుతూహలంతో వినండి. అలా వినగలిగితే మీకు అంతులేని ఆత్మ నిగ్రహం ఉందన్నమాట. దీన్నే ఆత్మ పరిగ్రహ అన్నాడు కృష్ణ పరమాత్మ భగవద్గీత 13వ అధ్యాయంలో. అలాగే ఎవరైనా వారి కష్టసుఖాలు మనతో చెప్పుకుంటున్నప్పుడు వారు నోరు తెరిచి అడిగితే తప్ప సలహా ఇవ్వకండి అంటాయి శాస్త్రాలు. సలహా అడగందే ఇవ్వకూడదు అనే సూత్రానికి గొప్ప ఉదాహరణ కృష్ణ పరమాత్మే. మొదటి అధ్యాయంలో అర్జునుడే వరద గోదావరిలా మాట్లాడుకుంటూ పోయాడు. కృష్ణ పరమాత్మ కలగజేసుకోలేదు, ఓపిగ్గా విన్నాడంతే. తన భావోద్రేకాన్నంతా వెళ్ళగక్కాక అప్పుడు అర్జునుడు తన నిస్సహాయతను గుర్తించి, నేను మోహంలో పడిపోయాను, ధర్మాధర్మ విచక్షణను కోల్పోయాను, నాకు శ్రేయస్కరమైనదేమిటో నువ్వే చెప్పు, నేను నీ శిష్యుణ్ణి, నిన్ను శరణు వేడుతున్నాను అన్నాడు. అలా అర్జునుడు నోరు తెరిచి అడిగాక గీతాసారాన్ని తన మొదటి శ్లోకంలోనే కాచి వడబోశాడు. అశోచానన్వ శోచస్త్వం ప్రజ్ఞావాదాంశ భాషసే గతసూన గతాసూంశ్చ నాను శోచంతి పండిత అన్నాడు రెండవ అధ్యాయంలో. శోకింపదగని వాటి కోసం శోకిస్తున్నావు, పండితునిలాగా మాట్లాడుతున్నావు. నిజమైన పండితుడు మరణించిన వారి గురించే కాని జీవించి ఉన్నవారి గురించి కాని శోకించడు అన్నాడు కృష్ణ పరమాత్మ. కాబట్టి ఆత్మ నిగ్రహం పెంపొందించుకోవాలి అనుకుంటే నలుగురిలో ఉన్నప్పుడు ఎదుటివారికి మన చెవిని ఇవ్వాలి గాని మన నోటిని కాదు.
Give every man thy ear but few thy voice అంటాడు షేక్స్పియర్. ఈ రోజు నుంచి ఎదుటివారి మాటలను విందాం, మనం మౌనంగా ఉందాం. ఈ విధంగా మనం మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉండడం వల్ల 5 ప్రయోజనాలేమిటో చూద్దాం. నిశ్శబ్దం పాటించటం, ఆనందాన్ని ఇవ్వటం, సైకోథెరపీ చేయటం, వినటం వల్ల నేర్చుకోవటం, ఆత్మ నిగ్రహం పెంపొందించుకోవటం. ఇది రెండవ ముఖ్య అంశమైన ఇతరుల చేత ఎక్కువగా మాట్లాడించండి. ఇప్పుడు మూడవ అంశం, కొన్ని వలలలో పడకుండా తప్పించుకోండి. అతిగా మాట్లాడేవారు తెలియకుండానే కొన్ని వలలలో చిక్కుకుపోతారు. అటువంటి వారు చాలా అప్రమత్తంగా ఉండాలి. మౌనశక్తిని పెంపొందించుకోవాలి అనుకుంటే ఈ వలలలో పడకుండా తప్పించుకోవాలి. వాటిలో కొన్ని: వరద గోదావరి. కొంతమందికి చాలా విషయాలు తెలుసు. వాటిని వెలిబుచ్చాలనే తపన కూడా బాగా ఉంటుంది. వారికి ఉన్న ఈ జ్ఞానాన్ని అనేక విధాలుగా ప్రకటించవచ్చు. కానీ చాలామంది ఎన్నుకునే మార్గం అలా ఎవరితోనో వరద గోదావరిలా చెప్పుకుంటూ పోవడం. వారిని వదలకుండా మాట్లాడుతూ ఉంటారు. ఇందులో వారిని తప్పు పట్టడానికి కూడా లేదు. మనసు ఒక జ్ఞాననిధి. అందులో అనేక అంశాలు కొన్ని సంవత్సరాలుగా నిక్షిప్తమై ఉంటాయి. అది వెలిబుచ్చడానికి మాట్లాడాలి అనిపిస్తుంది. కానీ ఎప్పుడు మనం ఉత్సాహంగా చెప్పాలి అనుకున్నదంతా శ్రద్ధగా వినే తీరిక, ఓపిక ఉన్న వ్యక్తి దొరికినప్పుడు. అవతల వ్యక్తికి వినే ఓపిక, శ్రద్ధ ఉన్నాయా లేదా అని అవతల వ్యక్తి హావభావాలు, కదలికలను బట్టి చెప్పవచ్చు. అతనికి శ్రద్ధ లేకపోవటానికి అనేక కారణాలు కూడా ఉండి ఉండవచ్చు. కాబట్టి నిజమైన శ్రద్ధ ఉన్నవారు దొరికేదాకా ఇతరుల మీద రుద్దే అధికారం మనకి లేదు. ఇలా ఈ వరద గోదావరి వల విసరడం వల్ల మన శాస్త్రాలు పాటించమంటున్న రెండు ముఖ్యమైన విలువలను మనం పాటించలేకపోతాం. అవి అహింస, అస్తేయం. అహింస. ఎదుటి మనిషికి మన వాక్ప్రవాహాన్ని వినే తీరిక, ఓపిక ఉందో లేదో చూడకుండా మాట్లాడతారు కొందరు. ఒక రకంగా ఇది హింస పెట్టినట్టే. హింస అంటే కేవలం కత్తి తీసుకుని ఎదుటి వ్యక్తిని పొడవటమే కాదు. ఈ విషయాన్ని బాగా జీర్ణించుకోవాలి. రెండో విలువ అస్తేయం. మనం ఎదుటి వ్యక్తికి తీరిక లేకపోయినా మాట్లాడుతూ పోతే అతని సమయం దొంగిలించిన వారం అవుతాం. దీనివల్ల అస్తేయం విలువ పాటించిన వారం అవుతాం. జీవితంలో అతి ముఖ్యమైన వస్తువు సమయం. ఎదుటి వ్యక్తి అనుమతి కోరకుండా అతని సమయాన్ని మనం కొట్టేస్తే అతని విలువైన సమయాన్ని దొంగిలించిన వారం అవుతాం.
కాబట్టి వరద గోదావరిలా మాట్లాడుతూ పోవటం ఒక వల, దానిని వదిలించుకోవాలి. రెండవది పుకార్ల వల. ఏ పెళ్లిలోనూ నలుగురు కలుస్తారు. అక్కడ ప్రత్యేకమైన కార్యక్రమం అంటూ ఉండదు. కాబట్టి పనికి వచ్చే చర్చ కూడా ఉండదు. అటువంటి సన్నివేశం చాలు పుకార్ల వలలో పడేయడానికి. అర్థం పర్థం లేని విమర్శలు చేస్తారు ఎవరెవరి మీదో. కాబట్టి విమర్శలు పుకార్ల వలలో తేలికగా పడిపోతారు. మనం ఆధ్యాత్మికంగా ఎదగాలి అనుకుంటే మాత్రం ఈ పుకార్లకు దూరంగా ఉండాలి. దీనిని దుస్సంగం అంటారు. దీనివల్ల జరిగే మంచి ఏమీ లేదు. 3. వాదన వల. వాదనలలోకి దిగటం ఇంకొక పెద్ద వల. వాదనలలో కూరుకుపోతే ఆధ్యాత్మిక ఎదుగుదల లేకపోగా ఇంకా క్రిందికి దిగజారిపోయే ప్రమాదం ఉంది. నారద భక్తి సూత్రాల్లో ఇలా ఉంది, వాదః న అవలభ్యః. మామూలు చర్చలే వాదనలోకి దిగే ప్రమాదం ఉంది. ఎప్పుడైతే చర్చ కాస్త వేడిగా వాదనలోకి దిగబోతోంది అని గ్రహించగానే శాస్త్రం చెప్పినట్టుగా మౌనంలోకి జారుకోవాలి. మౌని వాదనల జోలికి పోడు. వాదోపవాదాలు అనుబంధాలని బీటలు వారేలా చేస్తాయి. కాబట్టి అనుబంధాలు పటిష్టంగా ఉండాలి అనుకుంటే వాదనల జోలికి వెళ్ళకూడదు. భావోద్రేక సంభాషణం ఇదొక వల. మనం కోపంగా ఉన్నప్పుడో నిరాశ నిస్పృహలకు లోనైనప్పుడో మన తార్కిక బుద్ధి పనిచేయదు. అలా భావోద్రేకాలకు లోనైనప్పుడు అనుకూడని మాట అనే ప్రమాదము ఉంది. ఏదైనా మాట జారితే ఎదుటి వ్యక్తి కాస్త సున్నిత మనస్కుడైతే పెద్ద ప్రమాదమే జరగడానికి అవకాశం. కాబట్టి ఆ సమయంలో వెంటనే మాట్లాడకుండా ఉండాలి. ఈ విధంగా మనల్ని వలలో పడేవేసేవి వరద గోదావరి వల, పుకార్ల వల, వాదన వల, భావోద్రేక సంభాషణ వల. వీటన్నిటినీ తప్పించుకోవాలి అంటే నిశ్శబ్దాన్ని సమర్థవంతంగా పెంపొందించుకోవాలి. అనేక సందర్భాలలో నిశ్శబ్దంగా ఉంటే మాటల జోరు తగ్గుతుంది. జోరు తగ్గడం వల్ల మాటల నాణ్యత పెరుగుతుంది. ఇది మూడవ అంశమైన కొన్ని వలలలో పడకుండా తప్పించుకోండి. ఈ విధంగా మౌనశక్తిని ఎలా పెంపొందించుకోవాలో వివరించాక స్వామీజీ మౌనం వహించదలుచుకున్నారు. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం.